తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం పట్టు వస్త్రాలు అందించారు. వీఐపీ విరామ సమయంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, తెలంగాణ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు, సినీ నటుడు విక్రమ్ ప్రభులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనం పూర్తి చేసుకున్న అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వారికి వేదాశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
రాష్ట్ర ప్రజలని అందరినీ చల్లగా చూడాలని, రైతులకి కష్టాలన్నీ తొలగించి మంచి సుఖాన్ని ప్రజా ప్రసా ప్రసాదించాలని, వాళ్ళకి అన్ని రకాలుగా న్యాయం ఆ స్వామి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలంగాణ నుంచి స్వామి వెంకటేశ్వర స్వామి గారి దర్శనం కోసం ఇక్కడ రావడం జరిగింది తిరుపతికి. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇక్కడ మార్పు ఉంటూనే ఉన్నది. మరి కొత్త బోర్డు వచ్చిన తర్వాత కూడా చాలా మార్పులు జరిగినాయి. చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ప్రసాదం కూడా అదే టేస్ట్ ఇస్తూ ఉన్నారు.